జనవరిలో సంక్రాంతి సెలవుల మాదిరిగానే ఫిబ్రవరిలో కూడా వరుస సెలవులు వచ్చేలా కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి 14, 15, 16 వరుసగా 3 రోజులు సెలవులు వచ్చేలాగైతే ఉందన్నమాట. ఈ హాలిడేస్ ఎందుకో తెలుసుకుందాం. సెలవుల కోసం స్కూల్ విద్యార్థులే కాదు, కాలేజీ యువత కూడా ఎదురు చూస్తుంటారు. ఇక ఉద్యోగులు ఆదివారం కాకుండా వారంలో ఇంకో ప్రత్యేక సెలవు ఏదైనా వచ్చిందంటే సంబరపడిపోతారు. ఇలా ఒక్కరోజు సెలవు వస్తే విద్యార్థులు, ఉద్యోగులు సంబరపడిపోతుంటే మరి వరుసగా 3 రోజులు వస్తే ఎగిరి గంతేస్తారు. ఉద్యోగులకు ఈ నెలలో వరుసగా సెలవులు ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. వచ్చే వారం అంటే ఫిబ్రవరి 14, 15, 16 3 రోజులు సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. లాంగ్ వీకెండ్ వస్తే విద్యార్థులు, ఉద్యోగులు కూడా పండగ అయితే చేసుకుంటారు. సో ముస్లిం జనాభా ఎక్కువగా ఉంటుంది కనుక మన రాష్ట్రాల్లో పండుగలకైతే సెలవులు అయితే ఇస్తారు. రంజాన్ వంటి పండుగలు పెద్ద స్థాయిలో అయితే అన్ని స్కూల్కి హాలిడే ఉంటుంది. కానీ కొన్ని ముస్లిం పండుగలకైతే ఆప్షనల్ హాలిడే అయితే ఇచ్చుకోవచ్చు స్కూల్లో అనమాట. అలా ఫిబ్రవరి 14 షబ్-ఏ బరాత్ సందర్భంగా ప్రభుత్వం ఆప్షనల్ హాలిడే అయితే ఇచ్చింది. ముస్లిం మైనార్టీ విద్యా సంస్థలు సెలవులు కూడా ఇస్తాయి. ముస్లిం విద్యార్థులు కూడా ఎక్కువగా ఉండే ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు కూడా సెలవులు ప్రకటించే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా హైదరాబాదు ప్రాంతాల్లో అయితే పాత బస్తీల్లో అక్కడ ఎక్కువ సెలవులు అయితే కనబడుతాయి. సో ముస్లిం ఉద్యోగులు కూడా ఫిబ్రవరి 14 సెలవు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. మైనార్టీ శాఖ కూడా అత్యధికంగా సెలవు ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక మిగతా శాఖలు కూడా ఉద్యోగస్తులకు ఆప్షనల్ హాలిడే అయితే ఇస్తారనమాట. సో ఈ యొక్క సంస్థల్లో ఏదైతే షబియా భారత్ సందర్భంగా ఫిబ్రవరి 14 అయితే సెలవుగా ఉంది. అలాగే ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే కనుక ప్రేమికుల దినోత్సవం అయితే ఆప్షనల్ హాలిడే ఉండటం కాలేజీ యువతకు అయితే కలిసి వచ్చిందనమాట. ఎలాగో హాలిడే కాబట్టి తమ మనసుకు నచ్చిన వారితో హాయిగా బయటకు వెళ్తే వెళ్ళొచ్చు అని అయితే వారైతే అనుకుంటాం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా ఫిబ్రవరి 15 ఏంటంటే బంజారాల ఆరాధ్య దైవంగా కొలిచే సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి అనమాట. సో ఎవరైతే బంజారా ప్రజలు చేసుకుంటారో ఈ పండుగని ఫిబ్రవరి 15 రావడం అయితే జరిగిందనమాట. సో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెలవులు ఇవ్వాలని అయితే ప్రకటన అయితే చేస్తున్నారు. అయితే ఈ యొక్క సెలవును కూడా ఆప్షనల్ హాలిడేకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. విద్యా సంస్థలతో పాటు బంజారా ఉద్యోగులు కూడా సెలవు అయితే ఇస్తుంది. సో బంజారా సంఘ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇచ్చినట్లయితే సెలబ్రేట్ చేసుకోవడానికి బాగుంటుందని అయితే వారైతే తెలియజేయడం జరుగుతుంది. సో బంజారా గ్రామంలో తాండాల్లో ఘనంగా అయితే ఈ పండుగ అనేది జరుపుకుంటారు. మహాబొగ్గు కార్యక్రమాన్ని కూడా ఇందులో జరుపుకుంటారు అనమాట. సో ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఫిబ్రవరి 15 ఈ యొక్క పండుగనైతే నిర్వహించడం జరుగుతుంది. సో ఈసారి సేవాలాల్ జయంతికి ఆప్షనల్ హాలిడే ప్రకటించాలని గిరిజన విద్యార్థులు కూడా మరీ ముఖ్యంగా బంజారాలు ఎక్కువగా చదువుకునే విద్యా సంస్థలకు సెలవులు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో అలాగే ఫిబ్రవరి 16 ఆదివారం రావడంతో లాంగ్ వీకెండ్ అయితే అవుతుందన్నమాట. సో ఈ 3 రోజులు కలిపి మనకి సెలవులు రావడం వల్ల ఇది లాంగ్ వీకెండ్ ఒకేసారి 3 రోజులు కలిసి రావడంతో హాస్టల్ విద్యార్థులు వారు కూడా ఇంటికి వెళ్ళడం కానీ లేదా ఏదైనా ట్రిప్పులకి టూర్లకి వెళ్తానికి కానీ అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ప్రభుత్వం అయితే ఆప్షనల్ హాలిడేస్ అనేది ఈ యొక్క సంస్థలు, విద్యా సంస్థలకి అలాగే ఉద్యోగ సంస్థలకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.